Hello friends, welcome to our G K and అందరికీ నమస్కారం అండి. Indian stock market main index అయిన నిఫ్టీ ఫిఫ్టీ ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు హై చూస్తే twenty six thousand two seventy seven record చేసింది. అదేవిధంగా ఫోర్త్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో twenty three thousand eight sixteen వరకు పడి ఇప్పుడు ట్వంటీ ఫోర్ థౌజండ్ వన్ ఫిఫ్టీలో ట్రేడ్ అవుతుంది. అంటే రీసెంట్ హై నుండి two thousand four hundred sixty one points nine point three six percent వరకు కరెక్షన్ అవటం మనం చూసాం. మన ఇండియన్ స్టాక్ మార్కెట్లో very very important crucial role play చేస్తున్న ఎఫ్ఐఐలు డిఐఎల్ యొక్క డేటా కనుక ఒక్కసారి మన క్యాష్ మార్కెట్లో చూస్తే అక్టోబర్ ట్వంటీ ఫోర్లో one lakh fourteen thousand four forty five crores మన ఎఫ్ఐఐలు అమ్మటం జరిగింది. అదే నవంబర్ ట్వంటీ ఫోర్ అంటే ఎయిత్ టిల్ డేట్ వరకు nineteen thousand eight forty nine crores selling చేశారు. అదేవిధంగా డిఐఎస్ యొక్క డేటా కనుక మనం చూస్తే అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో one lakh seven thousand two fifty four crores కొనుగోలు జరిపారు. November month twenty twenty four till date వరకు fourteen thousand fourteen crores buying చేశారు. ఎఫ్ఐఎస్ అమ్మితే డిఐఎస్ బై చేస్తున్నారు. ఎఫ్ఐఎస్కి ధీటుగా మన డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ బయింగ్ చేస్తున్నారు. ఈ మంత్ ప్రధానంగా అందరి దృష్టి యుఎస్ ఎలక్షన్స్ మీద పడింది. వెరీ క్లియర్గా ట్రంప్ పవర్లోకి రావటం మనం కూడా చూసాం కదా. China stock market main index అయిన Shanghai composite stock market index September twenty twenty ఫోర్లో టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉంటే నవంబర్ ట్వంటీ ఫోర్కి త్రీ థౌజండ్ ఫోర్ సెవెంటీ వద్ద ట్రేడ్ అవుతుంది. అంటే ఏడు వందల డెబ్బై పాయింట్లు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. వెరీ క్లియర్గా మనకు అర్థమయ్యేది ఏంటి, ఎఫ్ఐఎస్ ఇండియన్ స్టాక్ మార్కెట్లో సెల్ చేసి చైనాకు వెళ్ళారు అని. ఇప్పుడు మన ముందున్న క్వశ్చన్ ఏంటంటే ఎఫ్ఐఎల్ ఇంకా సెల్ చేస్తే పరిస్థితి ఏంటి? దీనికి తోడు direct war Russia Ukraine issue, Israel Iran issue, చాప కింద నీరులో ఉన్న చైనా తైవాన్ ఇష్యూ, ఇంకా యుఎస్ ట్రంప్ నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి. గతంలో ట్రంప్ చైనా మీద డైరెక్ట్గా ట్రేడ్ వారు మనం చూసాం. ఇప్పుడు చైనా విషయంలో ట్రంప్ ధోరణి ఎలా ఉంటుంది? ఇవన్నీ కూడా మన ముందున్న క్వశ్చన్స్. ఇవి అన్నీ కూడా ఇప్పుడు ఎప్పుడు ఉంటానే ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితికి తగ్గట్టుగా ప్లస్ ఫ్యూచర్కి తగినట్టుగా మన ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేద్దాం. మార్కెట్ ఆల్ టైమ్ హైలో ఉన్నప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయలేదో వారు ఇప్పుడు కరెక్షన్ను ఒక అవకాశంగా చూడొచ్చు. టోటల్ మనీని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసి టూ పార్ట్స్ని ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అనుకుంటున్నాం. ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసిన వారు లేదా ఇన్వెస్ట్మెంట్ చేసిన స్టాక్స్లో తగ్గిన స్టాక్స్ కనుక ఉంటే టెక్నికల్ అనాలిసిస్ సపోర్ట్తో ఇక్కడ యావరేజ్ చేసుకోవచ్చు అని అనుకుంటున్నాం, subject to stocks to stock. మనం రీసెంట్గా లాంగ్ టర్మ్ కోసం మూడు సంవత్సరాల యొక్క అవసరం లేదన్న డబ్బుతో ఒక పోర్ట్ఫోలియోని మీతో షేర్ చేస్తాను, నేను యాడ్ చేసింది. ఇది ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే అని గమనించగలరు. మీరు మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటే మీరు సెబీ రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ కన్సల్టెంట్ను సంప్రదించి మాత్రమే ముందుకెళ్ళండి. మనం పర్సనల్గా రికమెండ్ చేసిన టెన్ స్టాక్స్ చూస్తే ఒకటి Pennar Industries, Arihant Capital, Patel Engineering, M R P L, Sumeet Securities, Morepen Lab, N C C, Union Bank, Terasoft and L K P Securities. Friends, ఈ స్టాక్స్ గురించి గతంలో మన టీం ఆల్రెడీ వీడియోలు నోట్స్ ఇవ్వడం జరిగింది. డీటెయిల్డ్ నోట్స్ కోసం మన ప్రీవియస్ వీడియోలని ఒకసారి రిఫర్ చేయండి. ప్రతిరోజు ప్రతి క్షణం మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్కి గురవుతూ ఉంటుంది. నైన్ పర్సెంట్ కరెక్షన్ అనేది ఒక డీసెంట్ కరెక్షన్ అనుకోవచ్చు. ఇది ఒక అవకాశంగా తీసుకొని మన పోర్ట్ఫోలియోని బిల్డ్ చేసి ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, మాకు మేము చేసుకుంటూ మీకు జస్ట్ ఒక రెఫరెన్స్గా ఉంటుంది అని ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే చేయటం జరిగింది. ఫ్రెండ్స్, ఇది మన ఈ వీడియోలో మనం రీసెంట్గా బిల్డ్ చేసిన Portfolio. ఈ కంటెంట్ పట్ల మీ అడ్వైజ్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching friends. Have a good day.